దయకలిగిన మాయావి జింక మరియు సోమరిపోతు జంతువులు. ఒకరోజు ఉదయం చోటూ జింక ఒక కొత్త అడవి వైపుకు వెళుతుంది. ఆ అడవి పేరు బ్లూ హెవెన్.
బ్లూ హెవెన్ పేరులోనే తెలుస్తోంది ఇక్కడ చాలా ప్రశాంతంగా ఇంకా అందంగా ఉంటుందని. ఈ అడవి పేరు విన్నప్పటి నుండి నాకిక్కడికి రావాలన్న కోరిక చాలా చాలా పెరిగింది.
తను అడవి గేట్ లోపలికి అడుగు పెట్టిందో లేదో, అక్కడ తనకి ఒక చెట్టు మీద కూర్చున్న కోతి కనిపించింది. ఆ కోతి అరటిపండ్లు తిని తొక్కల్ని నేలమీద వేస్తుంది.
అరే కోతి మిత్రమా, అరటిపండ్లు తొక్కలు ఇలా నేల మీద ఎందుకు పడేస్తున్నావు?
అరే సారీ సారీ, నువ్వు ఇప్పుడు ఒక పని చెయ్యి. అడవిలో ఏదైనా ఒక మంచి డస్ట్బిన్ చూసి ఈ తొక్కలన్నీ అందులో పడేయి, సరేనా?
అడవిలో డస్ట్బిన్ ఉండదని నాకు తెలుసు, కానీ మీరు చెత్త వేయడానికి ఏదో ఒక ప్లేసు పెట్టుకోవచ్చు కదా, ఏమంటావ్?
ఉచిత సలహాలు ఇవ్వకు, వెళ్ళు, నీ పని చూసుకో.
తన మాట విని జింక కామ్గా ముందుకు వెళ్ళింది. అక్కడ తనకి ఇంకో దృశ్యం కనిపించింది. ఒక కుందేలు చనిపోయుంది. తన చుట్టూ చాలా ఈగలు తిరుగుతూ ఉన్నాయి. ఒక నక్క దాన్ని తింటూ ఉంది.
ఆ, అద్భుతంగా ఉంది. ఇక నా కడుపు నిండిపోతుంది. ఒక పని చేస్తా, మిగిలింది రేపొచ్చి తింటాను.
అలా అనుకుంటూ నక్క అక్కడ్నుండి వెళ్ళిపోయింది.
ఓరి దేవుడా, బ్లూ హెవెన్ ఏంటి ఇలా ఉంది?
జింక అడవిలో ముందుకు వెళుతూ ఉండగా అడవి నిజస్వరూపమంతా తన ముందుకి వస్తూ ఉంది. ఎక్కడ చూసినా చెత్తా చెదారం, ముక్కులు మూసుకుపోయే దుర్వాసన. తను మనసులో ఎన్నో ప్రశ్నలతో అక్కడికి రాజైన షేర్ఖాన్ దగ్గరకు వెళ్ళింది.
ఓహో, అవును, నాకు బాగా తెలుసు. కొన్ని జంతువుల్ని బంధించాను, కానీ అవి రోజుకు 4 సార్లు ఆహారం అడిగేవి. వాళ్ళని అడవి నుంచి బయటికి పంపిస్తే పక్క అడవిలో చెత్త వేయటం మొదలుపెట్టారు. అప్పుడే అక్కడ రాజు వాళ్ళను తిరిగి ఇక్కడికి పంపాడు. వీళ్ల బాధ తట్టుకోలేక నా భార్య కూడా నన్ను వదిలి వెళ్ళిపోయింది. నేను కూడా వీళ్లను చూసి చూసి విసిగిపోయాను.
అలా అయితే నేను వీళ్ళని మార్చాకే ఇక్కడి నుండి వెళ్తాను.
అలా అని తను కామ్గా అక్కడ్నుండి వెళ్ళిపోయింది. అక్కడే అడవిలో ఒక గుహ లోపల ఉండడం మొదలుపెట్టింది. మరుసటి రోజు జింక తన ఇంటి నుండి బయటకు రాగానే తనకి ఎదురుగా ఒక జీబ్రా పరిగెత్తుతూ కనిపించింది.
అందరూ పక్కకు తప్పుకోండి, నేను తుఫాన్లా చాలా వేగంగా వస్తున్నాను.
జీబ్రా వేగంగా పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా అప్పుడే తన కాళ్ళు అరటి తొక్కల మీద పడ్డాయి.
తను జారుకుంటూ వెళ్లి ఒక పెద్ద రాయికి గుద్దుకుంది.
అరే అరే చూడండి ఏం జరిగిందో!
జంతువులన్నీ తన దగ్గరకు చేరుకున్నాయి.
చూశావా కోతి, ఒకవేళ నిన్న తొక్కలు దారిలో పడేయకుండా ఉండుంటే ఈరోజు జీబ్రాకి దెబ్బలు తగిలేవి కాదు.
ఎవరైనా నాకు చికిత్స చేయండి, నాకు చాలా నొప్పిగా ఉంది.
నాకు ఇందులో ఎక్కడా నీ తప్పు కనిపించట్లేదు. అందుకే నేను నీకు చికిత్స చేస్తాను, సరేనా?
అలా అని జింక తన చేతిని జీబ్రా నడుము మీద వేసింది. తన మ్యాజిక్తో జీబ్రా నడుము నొప్పిని మాయం చేసింది.
అరే వా, నొప్పి దెబ్బకు మాయమైపోయింది.
అది చూసి జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. వాటి మొహంలో చాలా సంతోషం కనిపించింది.
అరే, నీకు మ్యాజిక్ కూడా తెలుసా జింకా? అలా అయితే ఇక నుండి నువ్వు మా అడవిలోనే ఉండాలి, సరేనా?
జింక వాటిల్లో మార్పు తీసుకురావాలనుకుంది. అందుకే తను వెంటనే ఒప్పుకుంది.
ఆ ఆ భగవంతుడా!
భగవంతుడా!
మరుసటి రోజు మధ్యాహ్నం హైనా ఇంకా నక్క నేలమీద పడుకుని చాలా బాధపడుతూ ఉండడం జింక చూసింది.
అరే, ఏమైంది మీ ఇద్దరికీ?
నిన్న రాత్రి నుంచి నా కడుపులో నొప్పేస్తుంది. ప్రొద్దునకంతా ఆ నొప్పి ఎక్కువైపోయింది. కానీ ఇంకా నొప్పిని తట్టుకునే శక్తి లేదు. నా వల్ల అవ్వటం లేదు ఇది.
మీ ఇద్దరూ రాత్రి ఏం తిన్నారు?
నిన్న రాత్రి మాకొక చనిపోయిన మేక దొరికింది. రాత్రి మేము అదే తిన్నాము. మిగిలింది ఈరోజు ఉదయం తిన్నాము. మళ్ళీ మధ్యాహ్నం కూడా తిన్నాము.
అయ్య బాబోయ్! ముందుగానే కుళ్ళిపోయిన మేకని మీరు మూడు పూట్లా ఇంకా కుళ్ళబెట్టి తిన్నారని నాకు చెప్తున్నారా? అందుకే మీ ఇద్దరికీ స్టమక్ ఇన్ఫెక్షన్ అయ్యింది. బద్ధకం పక్కన పెట్టి పూటపూట ఆహారం సంపాదించుకుంటే అప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు.
అయ్యో, ఇప్పుడు ఏం చేయాలో చెప్పవా?
మీ అడవిలో డాక్టర్ ఎవరూ లేరా?
డాక్టర్ కుందేలు కూడా ఒక నెల నుండి ఉన్న క్యారెట్ని తిన్నారు. అప్పట్నుండి ఆయన ఆరోగ్యం కూడా బాగోలేదు.
ఓరి దేవుడా! ఇక్కడ డాక్టర్ కూడా ఇంత సోమరిపోతా? ఒక పనిచేయండి, నేనొక మూలిక పేరు చెబుతాను. మీలో ఎవరైనా నల్లకొండపైకి వెళ్ళి అది తీసుకురండి. అరే జింకా, నీకు మ్యాజిక్ వచ్చు కదూ? మరి నువ్వు వీళ్ళకి నయం చెయ్యొచ్చు కదా? మమ్మల్ని నల్లకొండపైకి వెళ్ళమని ఎందుకు చెప్తున్నావు?
ఆ రెండింటి మాట విని జింక వాటి కడుపు మీద చెయ్యి పెట్టి కళ్ళు మూస్కుని మ్యాజిక్ చేసింది. వాటికి వెంటనే నయమైపోయింది. కాని అదే సమయంలో జింక కడుపు నీలం రంగులోకి మారుతూ కనిపించింది.
అరే, మాకు తగ్గిపోయింది.
అరే, మాకు తగ్గిపోయింది.
సరే, ఇంక నేను వెళ్తాను. ఇక ముందు జాగ్రత్తగా ఉండండి.
అలా అంటూ జింక తిరిగి తన గుహలోకి వెళ్ళిపోయింది. కాని మరుసటి రోజు ఉదయం ఏదైతే జరిగిందో అది ఎవ్వరూ ఊహించి ఉండరు.
ఆ! ఆ!
అరే, ఇదైతే జింక గొంతులా ఉంది.
జంతువులన్నీ కలిసి జింక దగ్గరకు వెళ్ళాయి. అవి అక్కడ జింక నేలమీద పడుకుని నొప్పితో బాధపడుతూ కనిపించింది. తన పక్కనే షేర్ఖాన్ కూడా ఉన్నాడు.
ఏమైంది జింక? నువ్వెందుకు అలా అరుస్తున్నావు? నా కడుపులో చాలా నొప్పిగా ఉంది.
కానీ నువ్వు ఫ్రెష్ ఆహారమే తింటావు, నీ గుహలో శుభ్రంగా ఉంటావు. మరి నీ ఆరోగ్యం ఎందుకు పాడయ్యింది?
నేను నా మ్యాజిక్ సాయంతో కష్టాల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేయగలను. ఎవరి ఆరోగ్యం బాగు చేయలేను. కానీ మీరు బలవంతంగా ఆరోగ్యం బాగు చేయించుకున్నారు. అందుకే నేను వీళ్ళ అనారోగ్యాన్ని నా మీదకి తీసుకున్నాను.
ఏంటి?
అవును, అందుకే మీ స్టమక్లో ఉన్న ఇన్ఫెక్షన్ అంతా ఇప్పుడు నాలోకి వచ్చేసింది. ఇంక నేను ఎక్కువసేపు ప్రాణాలతో ఉంటాననే ఆశ నాకు లేదు.
మీరందరూ చూసారా? మీ బద్ధకం కారణంగానే మన అడవిలో ఒక ముఖ్యమైన జంతువు చావు బ్రతుకుల్లో ఉంది.
లేదు, మేము నిన్నలా చావనివ్వము జింక. నువ్వు ఏ మూలిక గురించైతే చెప్పావో అది మాకు చెప్పు, మేం వెళ్ళి తీసుకొస్తాము. నల్లకొండపైన మీకు కొన్ని ఖజూరాల చెట్లు కనిపిస్తాయి. అందులో ఒక చెట్టుకి టమాటా సైజులో నల్ల ఖజూరాలు కనిపిస్తాయి. ఒకవేళ నేను అలాంటి నల్ల ఖజూరాలు తింటే నేను బ్రతికే అవకాశం ఉంది. నువ్వేం కంగారు పడకు జింక, మేమిప్పుడే వెళ్ళి ఆ ఖజూరాలు తీసుకొస్తాము. మోటూ కోతి, రాబందు, నక్క ఇంకా జిరాఫీ, మీరు వెంటనే నాతో పాటు రండి. మనం త్వరగా వెళ్ళి అవి తీసుకురావాలి.
సరే పదండి వెళ్దాము.
అవన్నీ కలిసి ఎంతో ఉత్సాహంతో వేగంగా నల్లకొండ వైపుకు బయలుదేరాయి. దాదాపు ఒక గంట సమయంలో అక్కడికి చేరుకున్నాయి.
అలా చూడండి, అక్కడ ఉంది నల్ల ఖజూరాల చెట్టు.
కోతి ఇంకా రాబందు, మీరిద్దరూ ఖజూరాలు తెంపే పనిలో ఉండండి.
రాబందు ఎగురుకుంటూ చెట్టు పైకి వెళ్ళింది. అలాగే కోతి కూడా చెట్టెక్కింది. రెండూ కలిసి బోలెడు ఖర్జూరాలు తెంపి కింద పడేశాయి. నక్క ఇంకా జిరాఫీ ముందుగానే నేలమీద ఒక పెద్ద ఆకుని పరిచాయి. ఖర్జూరాలు అన్నీ ఆకుమీద పడ్డాయి. ఆ తర్వాత ఒక గంటలోపు ఈలోపు జింక కళ్ళు కూడా మూసుకుపోయాయి.
చోటు జింక, లేవు.
కోతి జింకని తట్టి లేపింది.
ఇదిగో ఈ ఖర్జూరాలు తిను.
జింక ఒక్కొక్కటిగా 6 ఖర్జూరాల్ని తినింది. నెమ్మదిగా తనకి నొప్పి తగ్గిపోయింది.
మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు.
మమ్మల్ని క్షమించు ప్రియమైన జింక, మేము నీ మాటలను అస్సలు అర్థం చేసుకోలేదు. కానీ నిన్ను ఎక్కడ కోల్పోతామో అనే భయం మాకు అంతా అర్థమయ్యేలా చేసింది.
ఇంకా జంతువులన్నీ అడవిని శుభ్రం చేయడం మొదలుపెట్టాయి. ఒక్క రోజులోనే అవి అడవి మొత్తాన్ని మార్చేశాయి. అడవి అంతా పచ్చదనం ఇంకా పువ్వుల సువాసనతో నిండిపోయింది. ఆ రోజు షేర్ఖాన్ భార్య కూడా తిరిగి అడవికి వచ్చేసింది.
డార్లింగ్!
అవి రెండూ సంతోషంగా ఉండడం చూసి జింక ఇంకా మిగతా జంతువులకి చాలా సంతోషం వేసింది. ఇంకా జింక ఎప్పటికీ అక్కడే ఉండిపోయింది.